నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గంగాధర ఎస్సై వంశీకృష్ణ NSTVతో మాట్లాడుతూ చాలా ప్రమాదాలు సరైన డ్రైవింగ్ అవగాహన మరియు లైసెన్సు లేని మైనర్లు నడపడం వల్లనే జరుగుతున్నాయి. బంగారు భవిష్యత్తు ఉన్న చిన్నారులు తాత్కాలిక ఆనందం లేదా అవసరం నిమిత్తం వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు కారణం అవ్వడమే కాకుండా ఎదుటివారి జీవితాలను కూడా ప్రమాదాల బారిన పడేలా చేస్తున్నారని, అందువల్ల నేటి నుండి ప్రత్యేక తనిఖీల ద్వారా మైనర్ అయిన బాలబాలికలు నడిపే వాహనాలను గుర్తించి జప్తు చేసుకుని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని, మైనర్లకు వాహనాలు ఇచ్చిన తల్లిదండ్రులు మరియు వాహన యజమానులపై కూడా చర్యలు ఉంటాయని, తల్లిదండ్రులు కూడా తమ పిల్లలపై తగిన దృష్టి పెట్టి వాహనాలు నడపకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
గంగాధర ప్రజలకు తెలియజేయనిది మనగా, ఇటీవల మా నోటీస్కి వచ్చిన విషయాలు ఏంటంటే, చాలామంది పిల్లలు మైనర్ అంటే పద్దెనిమిది సంవత్సరాల నిండిన పిల్లలు, వారికి ఎవరికి కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండ్ల మీద టూ వీలర్స్ అతివేగంగా అజాగ్రత్తగా ఇద్దరు ముగ్గురు త్రిబుల్ రైడింగ్ నడుపుకుంటూ వెళ్తున్నారు వెళ్తున్నట్లుగా గుర్తించినాం. అలాగే వాళ్ళు అలా ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల ఇతరులకు ప్రమాదం, వారికి కూడా ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. దీనిపైన ప్రత్యేకంగా ప్రజలందరికీ సూచనలు ఇవ్వడం ఏమనగా, ఎవరైనా మైనర్ డ్రైవింగ్ చేస్తే మాకు దొరికితే ఆ బండి సీజ్ చేస్తాము. ఆ సంబంధిత బండి ఓనర్ పైన, మైనర్లకు ఎవరైతే ఆ బండి ఇస్తారో ఆ ఓనర్ల పైన కూడా కేసు నమోదు చేస్తాము. కాబట్టి అందరూ కూడా గమనించి తల్లిదండ్రులు వాళ్ళ గార్డియన్స్ ఎవరైనా ఉంటే దయచేసి పిల్లలకి మైనర్లకు ఎవరు కూడా వాహనాలు ఇవ్వద్దని పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తున్నాం. Thank you.